వేల సంవత్సరాలు గడిచాయి. శ్రీరాముడు ధర్మానికి ప్రతిరూపంగా అయోధ్యను పాలించాడు. ఆయన పాలనలో ప్రజలు సంతోషంగా, ధర్మబద్ధంగా జీవించారు. రాజ్యంలోని ప్రతి ఇంటా సుఖశాంతులు వెల్లివిరిశాయి. అయితే కాలానుగుణంగా రాముడి హృదయంలో ఒక నిశ్చయమైన ఆలోచన మొదలయింది. భూమిపై తన అవతార ఉద్దేశ్యం పూర్తయిందని. ఒకానొక రోజు ఒక అత్యంత తేజోవంతుడైన వృద్ధ తాపసి రాముడిని చూడటానికి వచ్చాడు. ఆ వచ్చిన వ్యక్తి సాక్షాత్తు కాలపురుషుడు, మృత్యువుకు సమయానికి అధిపతి అయిన యమధర్మరాజు అని రాముడికి తెలుసు. ఆ తాపసి వినయంగా ఇలా విన్నవించుకున్నాడు. ఓ రామా, బ్రహ్మదేవుడు మీకోసం ఒక అత్యంత గోప్యమైన సందేశాన్ని పంపారు. నేను, మీరు తప్ప ఈ సంభాషణను మరొక ప్రాణి వినకూడదు. ఒకవేళ ఎవరైనా వింటే వారికి వెంటనే మరణశిక్ష విధించాలి. మీరు నా మాటపై నిలబడతారని ప్రమాణం చేయండి. రాముడు ఆ తాపసి మాటలకు అంగీకరించి ఎట్టి పరిస్థితుల్లోనూ తాను ఇచ్చిన మాట తప్పనని ప్రమాణం చేస్తాడు. రాముడు తన ప్రియ తమ్ముడైన లక్ష్మణుణ్ణి పిలిచి ద్వారం వద్ద కాపలా ఉండి ఈ రహస్య సంభాషణ ముగిసే వరకు లోపలికి ఎవరినీ అనుమతించవద్దని కఠినంగా ఆజ్ఞాపిస్తాడు. నా ఆజ్ఞను ధిక్కరించి ఎవరైనా లోపలికి వస్తే వారికి మరణమే శిక్ష అని స్పష్టం చేస్తాడు. లక్ష్మణుడు శిరస్సు వంచి తన ప్రాణాలకంటే అన్నమాట, అన్న ధర్మం ముఖ్యమని తలచి ద్వారం వద్ద అత్యంత జాగరూకతతో కాపలా ఉంటాడు. రాముడు మరియు కాలపురుషుడి మధ్య రహస్య సంభాషణ జరుగుతూ ఉంది. ఆ సమయంలో కోపానికి ప్రసిద్ధి చెందిన దుర్వాస మహర్షి అయోధ్య రాజసభ వద్దకు వచ్చారు. లక్ష్మణుడు మహర్షిని చూడగానే సాదరంగా ఆహ్వానించి, ఓ మునివర్యా, మా అన్న శ్రీరాముడు అత్యంత రహస్యమైన సంభాషణలో ఉన్నారు. దయచేసి కొన్ని క్షణాలు వేచి ఉండండి. నేను మీకు మంచి ఆతిథ్యం ఇస్తాను అని అభ్యర్థించాడు. కాని దుర్వాస మహర్షి శాంతించలేదు. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి, ముఖం కోపంతో భయంకరంగా మారింది. ఓ లక్ష్మణ, నేను ఆకలితో ఉన్నాను. నాకు వెంటనే రాముడు కనబడాలి. ఒక్క క్షణం ఆలస్యమైనా నీకు తెలుసా, నేను యావత్తు సూర్యవంశాన్ని, ఈ అయోధ్య పట్టణాన్ని భస్మం చేసేలా శపిస్తాను. నీవు వెంటనే వెళ్ళి రాముడికి తెలియచేయి అని ఉరిమి చూశాడు. లక్ష్మణుడు భయంకరమైన ధర్మసంకటంలో చిక్కుకున్నాడు. ఒకవైపు అన్న రాముడి ఆజ్ఞను పాటిస్తే అయోధ్య మొత్తం నాశనమవుతుంది. మరొకవైపు అన్న ఆజ్ఞను ధిక్కరిస్తే తనకు మరణశిక్ష తప్పదు. లక్ష్మణుడు నిస్వార్థంగా ఆలోచించాడు. నా ఒక్కడి ప్రాణం పోతే కోట్లాది మంది అయోధ్య ప్రజలు, నా అన్న మరియు ఈ వంశం యొక్క ధర్మం నిలబడుతుంది. తన స్వార్థం కంటే లోక శ్రేయస్సు ముఖ్యమని నిర్ణయించుకున్నాడు. లక్ష్మణుడు ధైర్యం చేసి రాముడికి ఇచ్చిన మాటను ఉల్లంఘిస్తూ లోపలికి వెళ్లి దుర్వాస మహర్షి ఆగమనాన్ని, ఆయన బెదిరింపులను విన్నవించుకున్నాడు. రాముడు దుర్వాస మహర్షిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించాడు.
దుర్వాసుడు లోపలికి వచ్చి రాముడిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. రాముడు నిశ్చేష్టుడయ్యాడు. లక్ష్మణుడు తనకోసం, అయోధ్య కోసం ఎంతటి త్యాగం చేశాడో ఆయనకు అర్థమైంది. కాని తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే ధర్మానికి భంగం కలుగుతుంది. రాముడు గురువులైన వశిష్ఠుడిని, ఇతరులను సలహా అడిగాడు. వశిష్ఠుడి సలహా: ఒక ప్రియమైన వ్యక్తిని మరణదండన ఇవ్వడానికి బదులుగా అతనిని పూర్తిగా పరిత్యజించడం, బంధాన్ని తెంచుకోవడం, బహిష్కరించడం కూడా మరణంతో సమానమవుతుందని గురువులు చెప్పారు. రాముడు ఎంతో వేదనతో లక్ష్మణుణ్ణి వదిలిపెట్టమని ఆజ్ఞాపించాడు. లక్ష్మణుడు రాముడిని వినయంగా నమస్కరించి, అన్నా, నీవు మాట నిలబెట్టుకోవడానికి నా త్యాగం తప్పదు. నీవు నన్ను విడిచిపెట్టి జీవించడం నాకు మరణంతో సమానం. కాబట్టి నేను నా దేహాన్ని స్వచ్ఛందంగా త్యాగం చేస్తాను అని చెప్పాడు. లక్ష్మణుడు ఎవరికీ చెప్పకుండా సరయూ నది తీరానికి వెళ్ళాడు. అక్కడ ఆయన తన మనస్సును యోగంలో లీనం చేసి, తన మానవ దేహాన్ని విడిచిపెట్టి యోగశక్తితో ప్రాణం తీసి సృష్టికి ఆధారమైన ఆదిశేషుణ్ణి, విష్ణువు పానుపు, దివ్య రూపాన్ని ధరించి తిరిగి వైకుంఠానికి చేరుకున్నాడు. ప్రియమైన సోదరుడు లక్ష్మణుడు అవతారం చాలించగానే శ్రీరాముడు భూమిపై తన పని పూర్తిగా ముగిసిందని గ్రహించాడు. రాముడు తన పుత్రులైన కుశుడు మరియు లవుడులకు రాజ్యభారాన్ని అప్పగించి వారిని రాజులుగా ప్రకటించాడు. రాముడు పవిత్రమైన సరయూ నది తీరానికి చేరుకున్నాడు. రాముడు నెమ్మదిగా నది జలాల్లోకి అడుగుపెట్టాడు. ఆ క్షణంలో ఆయన మాయమై దివ్యమైన విష్ణుమూర్తి రూపంలోకి మారిపోయాడు. శంఖం, చక్రం, గద మరియు పద్మంతో వెలుగుతూ పట్టు పీతాంబరాలలో శోభాయమానంగా వైకుంఠానికి చేరుకున్నాడు. శ్రీరాముడు, లక్ష్మణుడు అవతార సమాప్తి చేసిన తర్వాత భరతుడు, శత్రుఘ్నుడు తమ జీవితం యొక్క ఉద్దేశ్యం నెరవేరిందని గ్రహించారు. తమ సోదరులు లేని అయోధ్యలో తాము ఉండడం అనవసరమని భావించారు. వారు కూడా తమ కుమారులకు రాజ్యాన్ని అప్పగించి శ్రీరాముని అనుసరించాలని నిర్ణయించుకున్నారు. భరతుడు, శత్రుఘ్నుడు తమ దేహాలను త్యాగం చేయడానికి సరయూ నదిలో ప్రవేశించారు. వారు కూడా తమ నిజస్వరూపాలను పొంది విష్ణుమూర్తి యొక్క ముఖ్య లక్షణాలుగా మారి తమ అన్నల వద్దకు వైకుంఠానికి చేరుకున్నారు. ఈ విధంగా శ్రీరాముడు మరియు ఆయన సోదరులు తమ మానవ అవతార కర్తవ్యాన్ని సంపూర్ణంగా ముగించి తమ భౌతిక దేహాలను త్యజించి శాశ్వత నివాసమైన వైకుంఠానికి తిరిగి వెళ్లారు. శ్రీరాముడి అవతార సమాప్తికి సంబంధించిన ఈ సన్నివేశం ఎంతో ఉద్వేగభరితమైనది మరియు ఆధ్యాత్మికంగా లోతైనది. ఓం శాంతి. నేను
ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఒక బెల్ ఐకాన్ కనబడుతుంది, దానిపైన క్లిక్ చేయండి. Thank you.